హాయ్ ఎవ్రీవన్, తలకాయ కూర వండుకోవడం ఎలానో చూసేద్దామా ఈరోజు. ఒకేసారి ఫ్రై పులుసు అయితే పెట్టేసుకోవచ్చు, అది ఎలానో చూసేయండి. మా నాన్న అయితే తలకాయ తీసుకొని వచ్చాడు. నీట్గా కాల్ చేసేసి దాన్ని క్లీన్గా కడిగి కొడుతున్నాడు. ఇక్కడ నీట్గా అయితే మొత్తం బొచ్చు కాల్ చేసుకోవాలి, లేకపోతే బాగుండదు కూర. ఇలా అంతా గీకేసుకోవాలి నల్లగా ఉండేదంతా. ఇంకా దీన్ని అయితే మొత్తం గీకేసి క్లీన్గా కోసేస్తూ ఉన్నాడు. చాలామందికి కర్రీ నచ్చకపోవచ్చు, కానీ చేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది. మా వదిన కూడా పెళ్ళికి ముందు తినేది కాదంట. ఇంకా మా ఇంటికి వచ్చిన తర్వాత అయితే అలవాటు చేసుకుంది తినడము. ఇంకా మనకు నచ్చిన సైజులో అయితే కట్ చేసుకుంటున్నాము పీసెస్ లాగా. కొంచెం అయితే ఈ కర్రీ కొంచెం వాసనే వస్తుంది, ఎందుకంటే పొయ్యిలో వేసి కాలుస్తాం కాబట్టి వాసన అయితే రాదు అని ఏం చెప్పలేము మనము. ఇంకా ఈ విధంగా అయితే అన్నీ కట్ చేసుకున్న తర్వాత నీట్గా కడుక్కోవాలి. ఉప్పు పసుపు వేసి కూడా కడుక్కున్నామంటే ఇంకా వాసన బాగా పోతుంది. మేమైతే కుక్కర్లో వండుకుంటాము. ఇప్పుడైతే కుక్కర్లో వేసేసుకుంటున్నాము మొత్తం. కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి, రా సాల్టు. ఇంకా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి, వాసన అనేది పోతుంది, నీసు వాసన. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే పసుపు పడుతుంది. ఇంకా మొత్తం ఇలా అయితే చేసుకోవాలి పట్టేటట్టుగా. దీంట్లో అయితే 1 లీటర్ వరకు అయితే నీళ్ళు యాడ్ చేస్తున్నాము. ముక్క అంతా బాగా ఉడకాలంటే నీళ్ళు కొంచెం ఎక్కువగానే పడతాయి. తర్వాత అయితే ఒక 5 విజిల్స్ కానీ 6 విజిల్స్ కానీ వచ్చేంత వరకు అయితే ఉండించుకోవాలి. మేమైతే ఒక 5 విజిల్స్ తర్వాత తీసాము. పర్వాలేదు, బాగానే ఉడికింది. ఇంకొక 2 విజిల్స్ వచ్చింటే ఇంకొంచెం మెత్తగా ఉడికిపోయేది. ఇంకెలాగో మళ్ళీ నూనెలో వేయించుతాం కాబట్టి సరిపోతుంది ఇప్పుడైతే. ఇంకా కుక్కర్లోంచి సపరేట్ చేస్తున్నాము, కొంచెం పులుసు కానీ కొంచెం వేపుకునేదానికి ఉంటుందని. లేదు అంతా ఎలా వేపుకుంటామంటే మొత్తం తీసేసుకొని గోళంలో వేసుకోవచ్చు. మేమైతే రెండు ట్రై చేస్తున్నాము. ఇంకా దీంట్లో ఉప్పు తక్కువగా ఉంది చూస్తే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసాము. ఇంకా పొయ్యి మీద పెట్టేసాము. ఇంకా ఉన్న నీళ్ళంతా ఎగిరిపోవాలి పొయ్యి మీద. ఇంకా నీరు ఎగిరిపోయేంత వరకు అయితే వెయిట్ చేయాలి. ముక్కంతా బాగా ఉడికిపోయింది, నీళ్ళు కూడా బాగా ఎగిరిపోయాయి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్లో ఒక 5 మినిట్స్ వరకు అయితే బాగా వేగనివ్వాలి. అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ వేసిన తర్వాత అయితే బాగా అడుగంటిపోతుంది తొందరగా. బాగా వేగిపోయాయి ముక్కలు కూడా. ఇప్పుడు దీంట్లోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు అయితే కారం పొడి వేసుకుంటున్నాను. మీకు తగినంత కారం వేసుకోండి మీరు. ఇంకా దీంట్లోకి పొడి దంచుకోవాలి. ధనియాలు ఇంకా కొబ్బరి తెల్లగడ్డ వేసి అయితే ఇలాగ పొడిలాగా దంచి పెట్టుకోవాలి. ఇంకా అదే వేసేసుకోవాలి. కొంచెం మసాలా ఉంటేనే బాగుంటుంది కర్రీలో, తక్కువ మసాలా అయితే ఏం బాగుండదు. ఇంకా మా అమ్మ కూర గిన్నెడైతే దంచేసింది, అది వేసేసాను నేను.
టేస్ట్ అయితే చాలా బాగుందండి తలకాయ కూర. ఇప్పుడైతే పులుసు పెట్టుకునే ప్రాసెస్ చూపించేస్తాను. వేపుడు అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే ఇది మిగిలింది, దీన్ని అయితే పులుసు పెట్టుకోవాలనుకుంటున్నాము. ఈ వాటర్ కూడా అలాగే ఉండించుకున్నాము. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. దాని తర్వాత అయితే ఒక ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇంకా దాంట్లో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కావాలంటే క్వాంటిటీ పెంచుకోవచ్చు ఎక్కువ కూర ఉన్నట్టయితే. ఇప్పుడైతే ఒక 2 టమోటాస్ అయితే కట్ చేసి వేసుకున్నాను. ఉడికిన మటన్లో కొంచెం ఉప్పు తక్కువ ఉంది కదా, అందుకని దీంట్లో కూడా కొంచెం అయితే యాడ్ చేశాను నేను. టమోటా అంతా బాగా ఉడకనివ్వాలి. టమోటా అంతా బాగా ఉడికిన తర్వాత అయితే కొంచెం కారం పొడి కూడా యాడ్ చేసుకోవాలి దీంట్లోనే. మాది కొంచెం కారం ఎక్కువ అనిపిస్తుంది కారం, అందుకని తక్కువ వేస్తాను నేను. ఇప్పుడు వచ్చేసి అలాగే కుక్కర్ ఉంది కదా, దాన్ని తీసుకొచ్చి పొయ్యి మీద పెట్టుకోవాలి. బాగా ఉడకనివ్వాలి. కుక్కర్లో కన్నా కొన్ని వాటర్ ఎక్కువగా ఉన్నట్లయితే తీసి పక్కన పెట్టుకోండి, అవసరమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడైతే ఒక 2 టేబుల్ స్పూన్లు లేదా 3 టేబుల్ స్పూన్లు అయితే ధనియాల పొడి అయితే యాడ్ చేసుకోండి. తర్వాత మనము ముందుగా వేపు పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి టమోటాస్ వేసి ఆ మసాలాని దీంట్లో వేసి కలుపుకోవాలి. ఎప్పుడు ఫ్రై ట్రై చేస్తాం మేము, ఇలా పులుసు చాలా తక్కువ, కానీ ఈరోజు రెండు ట్రై చేద్దాం అనిపించింది. పులుసు కూడా చాలా బాగుంటుంది, సంగట్లేకైనా రైస్లేకైనా, ఇంకా చపాతీలకైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా దగ్గర పడుతుంది అన్నప్పుడైతే కొబ్బరి, తెల్లగడ్డ నీళ్ళు వేసి మసాలా అయితే నూరి పెట్టుకోవాలి. అదైతే ఇందులో వేసుకోవాలి. ఇది వేయడం వల్ల అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరి వచ్చేసి పచ్చి కొబ్బరి కాకుండా ఎండబెట్టిన కొబ్బరి ఉంటుంది కదా, అది వేసుకోండి. ఇంకా దీంట్లో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే గరం మసాలా వేయండి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. కూర అయితే అయిపోవచ్చింది. ఫైనల్గా కర్రీ అయిపోయిందండి. ఇది వచ్చేసి పులుసులాగా అయితే చేసుకున్నాము, ఇంకోటి ఫ్రై లాగా అయితే చేసుకున్నాము. రెండు కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you so much for watching this video.